ఆరోగ్యకరమైన, సహజమైన జీవనశైలిని అనుసరిస్తానని మరియు నా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సానుకూలంగా ఆలోచిస్తానని మరియు నా మంచి కోసం మరియు ఇతరుల కోసం సానుకూల చర్యలను చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా ఏకాగ్రత మరియు మానసిక బలాన్ని మెరుగుపరచుకోవడానికి నేను ధ్యానాన్ని ఆచరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మాదక ద్రవ్యాలు, మద్యం, ధూమపానం, జూదం వంటి హానికరమైన పదార్థాలు మరియు చెడు అలవాట్లకు దూరంగా ఉంటానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను నా స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు రోల్ మోడల్గా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను క్రీడలు, యోగా, శక్తి శిక్షణ లేదా యుద్ధ కళలలో శారీరకంగా చురుకుగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా కుటుంబాన్ని, స్నేహితులను సామాజిక దురాచారాల నుండి కాపాడుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, మహిళలు లేదా పిల్లలపై నేరాలు మరియు ఇతర నేరాలకు సంబంధించిన ఏవైనా సంఘటనలపై కఠిన చర్యలు తీసుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సాధికారకత కమిటీలలో ఉంటానని, ఈవెంట్లు మరియు సమావేశాల్లో పాల్గొంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.